నమస్తే, welcome to three T T V news. కల్వాల్ ప్రభుత్వ బడికి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించిన ప్రముఖ సామాజికవేత్త దండు వెంకటేష్. నారాయణపేట జిల్లా నర్వ మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు కల్వాల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో యువ జాగృతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రేరణ తరగతికి ముఖ్య అతిథిగా ప్రముఖ సామాజికవేత్త దండు వెంకటేష్ హాజరై తన వంతు సహాయంగా ఐదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రధాన ఉపాధ్యాయులు మొహమ్మద్ బషీర్ అహ్మద్ పాఠశాల సిబ్బందికి అందించిన ప్రముఖ సామాజికవేత్త దండు వెంకటేష్. ఈ కార్యక్రమంలో యువ జాగృతి ఫౌండేషన్ అధినేత బి మధుసూదన్ రెడ్డి, సిబ్బంది motivational speaker D Srinivasulu, Kalvala M P T C Sudhakar Reddy, మండల నాయకులు గోపితో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
కింద నుండి చూస్తే తలకాయలు వస్తున్నాయి కదా ఉన్నారు. సార్ ఇటు చూడండి సార్.
ఇక్కడ బాగానే ఖర్చు అయి ఉంటుందని నేను కూడా అనుకుంటున్నాను. నా వంతుగా ఏదో చిన్న సహాయంగా ఈ ప్రోగ్రాం అయిపోయిన వెంటనే వెళ్ళేటప్పుడు ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ మన స్కూల్ స్టాఫ్కి అందిస్తానని చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు టెన్త్ క్లాస్ అయిపోతున్న విద్యార్థులకు ఒకటే మాట చెప్తున్నా, మీరు ఒక బోర్డు వేసుకోండి. మీ ఊర్లోకి రోజు ఒక బస్సు వస్తుందా? బస్సు వస్తుందా? కనీసం బస్సు వస్తుందా? బస్సులు చూసిండ్రా ఎప్పుడన్నా? చూసిండ్రా? బస్సులకు బోర్డులు ఉంటాయా? హైదరాబాద్ అనే బోర్డు ఉంటుందా? మహబూబ్ నగర్ అనే బోర్డు ఉంటుందా? రాయకోడ అనే బోర్డు ఉంటుందా? అంటే ఆ బస్సు ఏడు వరకు వెళ్ళలే, ఒకసారి స్టార్ట్ అయితే దానిపైన బోర్డు ఏడు వరకు ఉందో అక్కడి వరకు వెళ్ళి వెళ్ళే వరకు బస్సు ఎక్కడ ఆగొద్దు. పంక్చర్ అయినా కూడా పంక్చర్ చేసుకొని దాని డెస్టినేషన్ అనేది చేరుకోవాలి. కాబట్టి మీరు కూడా మీ లైఫ్లో ఒక బోర్డు వేసుకోవాలి ఫస్ట్. మీ బోర్డు ఏంది? నువ్వు డాక్టరా, నువ్వు ఇంజనీరా, నువ్వు ఐఏఎస్ఆ, నువ్వు ఐఏ ఐఎఫ్ఎస్ఆ, నువ్వు ప్రైవేట్ ఎంప్లాయ్ అవుతావా, పొలిటికల్ లీడర్ అవుతావా? నీ బోర్డు ఏంది? నీ లోపల ఏం టాలెంట్ ఉందో నీకు తెలుసు. నీ బోర్డు వేసుకొని నువ్వు పని చేసుకుంటూ పోవాలి.